చాలా బాగుందిరా. ఈసారి నాకు రెండు వేల ఐదు వందల రూపాయల రేటు వచ్చి ఉంది. ఇంత ముంచ్ వరి పైరు ఇది ఎవరిది?
అబ్బో సుధీర్, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చాచవ్వా?
ఏమీ కాదు గోపాల్, నా పుంట అమ్మడానికి వచ్చాచను. కానీ నీ పంట చాలా బాగదా.
అవ్వను అనా, ఈసారి దిగబడి, నాణ్యత రెండు చాలా బాగనాయి.
అరే గోపాలానా, మనం కలిసి వ్యవసాయం మొదలుపెట్టాం. ఒకే రకమ ఇతతనం వేసాం. అయితే నీ పుంట ఇంత బాగుంది, నా పుంట ఎందుకు బాలేదు?
అనా, గర్తుందా? యాభై ఐదు రోజుల వయసున వరిపై నేను SWAL యొక్క Arryn సప్పరే చేసుతన పేడు మనం ఏమి మాట్లాడుకున్నామో?
అరే గోపాల్ అనా, నువ్వు ఏమి చేస్తున్నావా?
అనా, నేను SWAL యొక్క Arryn స్ప్రే చేసుతున్నాను. గత సంవత్సరం ఒకటి ఎక్రుంలో వాడాను. ఫలితాలు బాగనాయి. అందుకే ఈ సంవత్సరం మోతతుం ఇరవై ఎకరాలో వాడుతున్నాను.
అనా, ఏ ఫంగిసైడ్ వాడినా ఏంటి తేడా? నేను ఎప్పటిలాగే ఏది వాడనో అదే వాడుతున్నాను.
ఎరిన్ను యాభై నుండి యాభై ఐదు రోజుల మధ్యలో ఎకరానికి ఎనిమిది వందలు స్పాముల చొప్పేన స్ప్రే చేయరత వరి గింజల మెరుపు ధనిం, దిగబడి రెండు బా పెరగతాయి. పోటకు పచ్చ ఆనే ఉంటుంది, సిపతి గింజను నింపతుంది.
నేను ప్రతి సంవత్సరం వాడే ఫంగిసైడ్ ఫలితాలు బాగానే వస్తున్నాయి. మరి కొత్తదని ఎందుకు ప్రయత్నించాలి? నడుస్తున్నదే బాగుంది కదా.
కేవలం దిగబడే కాదు, నాణ్యత కూడా మెరుగవుతుంది. ఇప్పేడు గర్తతచ్చ ఉందా సుధీర్?
అవును అనా, ఆ సమయంలో నీ మాట వినువ ఉంటే నా పుంట కూడా అదుతుమా ఉండేది. కేవలం దిగబడే కాదు, నాణ్యత కూడా పెరిగేది. ఇప్పేడు మా ఇగిలింది బాధ.
పక్షులు పొలాన్ని తినాక్ ఇప్పే డు పసచతాతపు ఎందుకు?
అరే గోపాల్, నీ మాట వినువా ఉంటే బాగుండేది. SWAL యొక్క Arryn నా మిరప పుంట మీద కూడా పనిచేస్తుందా?
ఖచ్చతుమా సుధీర్. మిరప పుంటలో నాటిన అరవై తొంభై రోజులకి SWAL యొక్క Arryn వాడితే ఆరోగ్యకరమైన పుండ్వా ముంచ్ నాణ్యత క్లిగన దిగబడి వసుతుంది. అయితే ఈరోజే నేను SWAL యొక్క Arryn కొనుక్కుకని ఇంటికి వెళ్తతను.
చూడు గోపాల్, నేను కూడా SWAL యొక్క Arryn తెచ్చెచ్చుకున్నాను. ఇక నాకు ఎక్కువ వా దిగబడి ముంచ్ నాణ్యత వస్తుంది.
ఖచ్చతుమా, ఇప్పేడు నీ అదృష్టం కూడా మెరిసిపోతుంది. Arryn ఇప్పుడు నీ అదృష్టం మెరిసిపోతంది, పంట ప్రకాశిస్తది.